ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Kakinada శివారు మహాలక్ష్మి నగర్ ప్రాంతంలో ఉన్న ఆకుల గోపయ్య ఎడ్యుకేషన్ ట్రస్టుకు సంబంధించి ఉన్న ఎనిమిది ఎకరాల ఎనభై ఐదు సెంట్ల భూమిని సర్వే చేసి తమకు అప్పగించాలని ఆకుల నరేష్ వేడుకున్నారు. సుమారు పదిహేనేళ్ల నుంచి ఈ స్థలం కాకినాడకు చెందిన వనమాడి సత్యనారాయణ వారి బంధువులు తమదే అంటూ ఇబ్బందులు పెడుతున్నారని రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి ఫలితం లేదన్నారు. తక్షణమే మా ఈ స్థలాన్ని సర్వే చేసి అధికారులు అప్పగించాలని విలేకరుల ఎదుట వాపోయారు.
సర్వే నెంబర్ పద్దెనిమిది ముప్పై ఏడు, పద్దెనిమిది ముప్పై ఎనిమిది, ఎనిమిది ఎకరాల ఎనభై ఐదు సెంట్లు సర్వే చేసి సరిహద్దులు చూపించమని కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వారికి దరఖాస్తు చేశారు. దరఖాస్తు మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. ఆ తర్వాత మొన్న ఇరవై ఏడో తారీఖున ఒకసారి వచ్చాము. తర్వాత ఇక్కడ ఈ సరిహద్దు గ్రామం తూరంగి అవ్వడం వల్ల తూరంగి మండల సర్వేయర్ గారు కూడా వచ్చారు ఈరోజు. ఇక్కడ ఏంటంటే బోత్ ఈ ల్యాండ్ సర్వే చేయాలంటే ఇక్కడ ఈ సెన్సిటివ్ ఇష్యూ అవ్వడం వల్ల వాళ్ళు తహసీల్దార్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. తహసీల్దార్ గారు ఇరు పక్షాలకు సంబంధించిన రికార్డ్స్ మున్సిపా మున్సిపాలిటీ వారు కాకినాడ నగరపాలక సంస్థ నుంచి తీసుకుని తహసీల్దార్ రూరల్ వారికి పంపినట్టయితే వాళ్ళు వెరిఫై చేసి ఫర్దర్గా ఏంటి ఆ రికార్డ్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఈ వివాదం పరిష్కరించాలని చెప్తామని వాళ్ళు తహసీల్దార్ గారు చెప్పారు. అందుకోసం మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని ముగించడం జరిగిందన్న. Thank you.
అవన్నీ క్లారిటీ ఉంటేనే కదండి మిమ్మల్ని సర్వే చేయడానికి ముందర వచ్చారు కదా. అవన్నీ క్లారిటీ ఉంటేనే కదా గవర్నమెంట్ మిమ్మల్ని పంపిస్తుంది.
Clarity మళ్ళీ వాళ్ళు అడిగారు, వాళ్ళు ఈ రికార్డ్స్ అన్ని చెక్ చేయమని అడిగారు. అడిగినందువల్ల వాళ్ళ ఎంఆర్ఓకి మనం చెప్తే మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారు.
అసలు ఈ ఎనిమిది ఎకరాల చిల్లర ప్రాపర్టీ ఎవరి పేరున ఉన్నదండి? ఇది
ఆకుల గోపయ్య ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళ పేరుతోటి
ఉన్నప్పుడు ఆస్తిదారుడికి ఇటువంటి ఇబ్బందులు ఎందుకు వస్తాయి? ఆస్తి తన పేరునే ఉంది.
ఉన్నా కూడా ఈ సర్వే సమస్య వచ్చింది కాబట్టి ఆ రికార్డ్స్ వెరిఫై చేయమని అడిగారు కాబట్టి చేసుకుంటారు.
ఇది సెన్సిటివ్ ఉంది, మీరు ఎలా లెక్కలో చెప్తున్నారు?
అంటే ఇప్పుడు మామూలుగా జనరల్గా సర్వే అయితే సర్వేకి మామూలుగా వెళ్తాం, చేసుకుంటాం, వచ్చేస్తాం. ఎప్పుడైతే వాళ్ళ సైడ్ నుంచి అబ్జెక్షన్ ఉందో దాన్ని సెన్సిటివ్ ఉంటుంది.
అంతేనా? మీకు ఏమైనా రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయండి?
మాకేం లేవు, రాజకీయ ఒత్తిళ్ళు ఏం లేవు. సెన్సిటివ్ అంటే that means ఏంటంటే మనం చేయడానికి వెళ్తాం, వాళ్ళు వద్దని అంటారు. వాళ్ళు వద్దనంటే ఇలా డిస్కషన్ పెరగడం, that that is call sensitive.
ఇప్పుడు ఆస్తి భూ యజమాని పేరునే ఉందా? ఇప్పుడు ఎవరైతే ఆకులు గోపయ్య అనే వ్యక్తి ఉన్నారో ఆయన పేరు ఆస్తి ఉన్నది. ఇప్పుడు ఇది వద్దని అబ్జెక్ట్ చేసేది ఎవరు?
నైబరింగ్ సరిహద్దుదారులు మాకు ఇంకా ల్యాండ్ ఉందండి.
ఎవరు
ఎవరంటే నాకు ఆ పేర్లు అయితే తెలియదండి. అంటే ఇంకా ఎనమంది కూడా పద పదకొండు మంది ఉన్నారు, పదకొండు మంది దాకా ఉన్నారు.
సార్? మీకు ఇప్పుడు వీళ్ళనే కాగితాలు తెమ్మంటారు, వాళ్ళనే కాగితాలు తెమ్మంటారు.
మా ఆఫీస్ నుంచి తెప్పిస్తారు.
ఇప్పుడు ఇది ఆకులు గోపయ్య పేరుని ఎలాగ చెప్పారో, వచ్చిన ఈ అబ్జెక్షన్ చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి కదా మీ దగ్గర.
అదే రికార్డ్స్ చూసిన తర్వాత చెప్తారు, ఆఫీ ఆఫీస్ నుంచి డిసైడ్ చేస్తారు.
అంటే చూ ఇప్పుడు రికార్డ్ చూడకుండానే డిక్లేర్ చేస్తారా ఇది సెన్సిటివ్, ఇది మా వల్ల అవ్వదని?
కాదండి, రికార్డ్స్ చూడకుండా కాదండి, భూమి మీదకి వచ్చిన సమస్యల వల్ల సెన్సిటివ్ అవుతుంది. భూమి సెన్సిటివ్ కాదండి, ఇక్కడ ఉండే ఇష్యూ వల్ల సెన్సిటివ్ అవుతుంది.
అవును సార్, ఇష్యూ క్రియేట్ చేసేది ఎవరు?
నా నేను అడిగితే నేనేం చెప్తాను, ఇక్కడ మామూలుగా నేను మీకులాగా వచ్చాను కదా.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళ దగ్గర యజమాని దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి,
మిమ్మల్ని ఆపింది ఎవరు సార్?
ఓకే
ఓకేనా? ఇప్పుడు ఆకులు గోపయ్య అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరుని ఎనిమిది ఎకరాల చిల్లరే ఉంది.
ఓకే
బట్ ఇది దీంట్లో మాది ఉన్నది అని అవతల వాళ్ళు ఎవరైతే కాగితాలు తీసుకొచ్చారో ఆ వ్యక్తులు ఎవరు?
అదే సత్యనారాయణ గారు అని ఎవరితో ఎవరోను, తర్వాత సత్యనారాయణ గారు అబ్బాయిని ఎవరో వచ్చారు.
ఏ సత్యనారాయణ గారు అండి?
సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు అని పేరు అన్నాను, అంటే ఐడియా రాలేదు,
అయితే మీరు ఆ కాగితాలు పూర్తిగా చదవలేదు.
చూద్దాం లేదు. మనము ఓన్లీ బౌండరీ.
ఇక్కడ తూరంగి గ్రామంలో Akula Gopayya educational society chairman Akula Naresh అండి నా పేరు.
మీ పేరు చెప్పండి సార్.
ఇక్కడ తూరంగి గ్రామంలో ఒక కాలేజ్ కన్స్ట్రక్ట్ చేయాలి, ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలి అని ఒక ఉద్దేశంతో మా నాన్నగారు ఇక్కడ ఒక స్థలం కొని అందులో ఒక కాలేజ్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఆ స్థలంలో టిఎస్ నెంబర్ పద్దెనిమిది ముప్పై ఎనిమిది పద్దెనిమిది ముప్పై ఏడులో ఎనిమిది ఎకరాల ఎనభై ఐదు సెంట్లు మా భూమి ఉండగా దీని గురించి మేము గతంలో అంటే దగ్గరగా last eight years nine years నుంచి దీని మీద చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఈ పర్టికులర్ ల్యాండ్ని మాకు సర్వే చేసి అప్పచెప్పండి అని మేము అప్లై చేసుకోగా అది అప్పటి నుంచి సాగుతూ మాకు ఇప్పటికీ కూడా అది సర్వే చేసి మాకు అప్పచెప్పలేదు. ఎందుకు అని మేము మేము ప్రశ్నించగా వాళ్ళ మీద ఎట్లో ఏదో ఒక రాజకీయ ఒత్తిడిలో లేదా ఇక్కడ ఉన్న ఒక ప్రముఖ ప్రజాప్రతినిధి దగ్గర నుంచి ఒత్తిడిలో నాకు మాకు తెలియదు. కానీ ఇది చాలా మేము ఎన్నాళ్ళ నుంచో ఈ పర్టికులర్ ఇష్యూ మీద చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అయితే రీసెంట్గా అంటే ఈ ఈ పర్టికులర్ ల్యాండ్ వచ్చి మ్యూటేషన్ కూడా మా పేరు మీదే ఉంది, రికార్డులో మా పేరే ఉంది. దాన్ని సర్వే చేయించమంటే మాత్రం ఇప్పటి వరకు మాకు సర్వే జరగలేదు. రీసెంట్గా ఒక ఇరవై ఏడో తారీఖున సర్వేకి ప్లాన్ చేసి సర్వేకి రాగానే ఇక్కడ కొంతమంది అడ్డుకున్నారు. అడ్డుకుని ఇది ఓకే టిఎస్ అండ్ ఆర్ఎస్ బార్డర్లో ఉంది కదా టౌన్ సర్వేకి రూరల్ సర్వేకి, సో రూరల్ సర్వే లేకుండా సర్వేయర్ లేకుండా ఎలా జరుగుతుంది అని అడిగారు. ఓకే సరే అని ఇంకొక డేట్ తీసుకుని ఈరోజు రూరల్ సర్వేయర్ గారితో సహా సైట్కి వచ్చాం సర్వే చేయటానికి. మళ్ళీ ఈరోజు కూడా అడ్డుకుని ఇది ఇలా జరగకూడదు అని చెప్పి రకరకాల కారణాలతో మా భూమిని మాకు అందకుండా చేస్తున్నారండి. దీనికి మేము ఎన్నాళ్ళ నుంచో ఇబ్బంది పడుతున్నాం. అండ్ మాకు ఎక్కడి నుంచి కూడా ఎవరు కూడా అందరూ ఈ ప్రెషర్లో పడిపోయి మాకు సపోర్ట్ చేయకుండా ఉంటే మా ఆస్తిని మాకు చూపించమని అడగటం కూడా తప్పు కింద అయిపోయింది ఈరోజు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి రథోత్సవం భక్తుల మధ్యన రమణీయంగా కొనసాగింది. ఈ అమ్మవారి రథోత్సవంకు వివిధ పార్టీల నాయకులు చేరుకొని తమ పార్టీ గుర్తులు చేతులతో ఊపుతూ తమ సత్తాను చూపెట్టుకుంటున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాలతో ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసేందుకు కోసిగి సిఐ ప్రసాద్, ఎస్ఐ సతీష్ కుమార్లతో పాటు డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు భారీ పోలీస్ బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా మా ఆంధ్రన్యూస్ రాయలసీమ ప్రతినిధి బి అబ్రహం ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్యతో మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్రన్యూస్ ను.
బాగున్నాం. మన ప్రస్తుతానికి ఈరోజు కోసిగి మండల కేంద్రంలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారికి నిత్యము పూజలు కొనసాగాయి. అయితే ఈ సాయంకాల సమయంలో మరి అమ్మవారి రథోత్సవం ప్రారంభమవుతున్న సమయంలో వేళలో మరి పోలీస్ బందోబస్తు భారీగా వచ్చినట్లు తెలుస్తుంది. మన దగ్గర ఉన్నటువంటి ఆదోని డిఎస్పీ గారు సీతారామయ్య గారు గారు ఉన్నారు. ఆయనతో మనము అడిగి తెలుసుకుందాం, ఎంతమంది బందోబస్తు వచ్చారనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ అమ్మవారి ఉత్సవాలకు బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేశారు సార్?
ముందు చుట్టుపక్కల ఈ షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర, బయట ట్రాఫిక్ జంక్షన్స్ దగ్గర ట్రాఫిక్ రెగ్యులేషన్ నిమిత్తము పెట్టాము. మళ్ళీనేమో ఈ రథాన్ని లాగేటప్పుడు రథంకి నాలుగు వైపులా రోప్ పార్టీలు అవి పెట్టాము. మళ్ళీ ఎక్కడ దొంగతనాలు ఇంకేదో జరగకుండా కూడా మఫ్టీలో పెట్టాము. మొత్తం ఓవరాల్గా ఒక ఇద్దరు డిఎస్పీలు ఉన్నాము, ఎనిమిది మంది సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, వంద మంది మెన్ను, ఒక యాభై మంది హోమ్ గార్డ్స్, మొత్తం నూట ఇరవై మంది దాకా బందోబస్తులు ఉన్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాం.
సార్, ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కాబట్టి చాలా గందరగోళంగా ఉంటుంది. మరి ఈసారి ఏదైనా బందోబస్తును పెంచారా?
ఏం లేదండి, ఎప్పుడు ఉన్నట్లుగానే ఇచ్చాము. ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు రెండు ఇరు వర్గాల పార్టీలు ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. మరి వారిని ఎలా అదుపు చేయగలరు సార్?
వాళ్ళకి మా వాళ్ళ సంబంధించి రెండు వర్గాల వెంబడి కూడా కొంతమంది ఒక సిఐని, ఒక ఎస్ఐని, కొంతమంది సిబ్బందిని ఇవ్వటం జరిగింది. వాళ్ళతో పాటు మా సిబ్బంది కూడా ఫాలో అవుతుంటారు.
ఓకే సార్, మనం తెలుసుకునే దాని ప్రకారంగా మరి డిఎస్పీ గారు మరి పూర్తిగా వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు మరి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి మరి అమ్మవారి ఉత్సవాలకు రావడం జరుగుతుంది. అయితే ఈ ఉత్సవాల్లో మరి చాలా గందరగోళంగా ఉన్న పరిస్థితి ఉండడం వల్ల ఉండే ఉండే అవకాశాలు ఉంటాయని ముందస్తు పోలీసు బందోబస్తును భారీగా నిబంధించినట్లు మరి మన ఆదోని డిఎస్పీ గారు తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహాం, కర్నూలు కోసి మండల కేంద్రంలో రేణుకెల్లమ్మ దేవాలయం ప్రాంగణం నుంచి.
పవన్ ఫ్రస్ట్రేషన్ పీక్స్ కి చేరిందని మంత్రి రోజా ఎద్దేవా చేశారు. పవన్ చంద్రబాబు దగ్గర ఊడిగం చేస్తూ అందరినీ పాతాళానికి తొక్కేస్తున్నారని దుయ్యబట్టారు. జగన్, పవన్ దాదాపు ఒకేసారి పార్టీ పెట్టారని, రెండు పార్టీల పరిస్థితిని గమనించాలని ఆమె పేర్కొన్నారు. పార్టీని బలోపేతం చేయకుండా బూత్ కమిటీల విషయంలో తాను చేసిన తప్పును జనసేన కార్యకర్తలపై నెట్టేశారని అన్నారు. తనను ప్రశ్నించవద్దని పవన్ కళ్యాణ్ అంటున్నారని తెలిపారు.
తమ వెబ్సైట్లో నుంచి తీసేసి చంద్రబాబు నాయుడు కనీసం ఇచ్చిన ఒక వాగ్దానాన్ని కూడా నెరవేర్చకపోవడం ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మేనిఫెస్టోని నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పటికే పూర్తి చేసి అందరి చేత ఆశీర్వదింపబడుతున్నారు అనేది జగమెరిగిన సత్యం. మీరు ఏ వార్డులోకైనా ఏ విలేజ్కి వెళ్ళినా కూడా అర్హుడైన వాడు ఏ పార్టీ వాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా వారికి అన్ని సంక్షేమం అభివృద్ధి అందుతుందా లేదా అనేది మీరు వెరిఫై చేస్తే మీకే అర్థమైపోతుంది.
నిన్న పవన్ కళ్యాణ్ నాలుగో మూడు
నాలుగో భార్య జగన్ అనే కామెంట్.
ఏమంటది?
పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళింది అనేది నిన్న సభ చూస్తే అర్థమైంది. ఈరోజు పవన్ కళ్యాణ్ తెలుసుకోవాల్సింది, ఆవేశంగా ఊగితేనో గట్టిగా అరిసి మాట్లాడితే ఓట్లు పడతాయంటే ఆర్ నారాయణమూర్తి గారు ఎప్పుడో ప్రధానమంత్రి అయి ఉండేవారు. సో ఆవేశంగా ఊగామా అరిచి మాట్లాడామా అనేది కాదు, మనం పార్టీ పెడితే ప్రజలకు ఏం చేయబోతున్నాం అనేది చెప్పాలి. ఆ అధికారంలో వచ్చే క్రమంలో ప్రతిపక్ష నాయకుడిగా ఏం చేశాము అనేది ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తారు. పార్టీ పెట్టి ఎన్నేళ్ళయింది? దాదాపుగా జగన్ గారు పార్టీ పెట్టిన దానికి పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన దానికి వన్ ఇయర్ తేడా ఉంటుంది అంతే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో తిరుగులేని ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఎలా అయ్యాడు? ఊరికే అయిపోలేదుగా. మరి నువ్వు కనీసం రెండు చోట్ల నించుంటే రెండు చోట్ల కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయావు అంటే అర్థం చేసుకోవాలి. ఈరోజు సిగ్గుచేటు ఏంటంటే ఒక పార్టీ ప్రెసిడెంట్గా ఉండి ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అయిపోయి మళ్ళీ క్యాడర్ని తిడతాడు. మనకెక్కడుందయ్యా బూత్ కమిటీలు, మనకెక్కడుందయ్యా మండల కమిటీలు? ఎవరండి డిజైన్ చేయాలి? మండల కమిటీలను ఎవరు ఏర్పాటు చేయాలి? బూత్ కమిటీలను ఎవరు ఏర్పాటు చేయాలి? పార్టీ ప్రెసిడెంట్ చేయాలి.
కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయ పునఃప్రతిష్ఠ గ్రామ sarpanch J N T U executive board member Bezawada Satyanarayana ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు, రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ, జిల్లా Y S R Congress party parliament incharge Chalamsetti Sunil పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ లచ్చారావు, ఆలయ ఈవో అర్చకులు ఘన స్వాగతం పలికారు. విగ్రహ ప్రతిష్ఠ హోమంలో పాల్గొని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారిని దర్శించుకొని ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ మాట్లాడుతూ సుమారు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం ఈ రోజు అభివృద్ధి చెందడానికి కారణం ఎమ్మెల్యే కన్నబాబు కృషి ఫలితమేనని, వచ్చే ఎన్నికల్లో ఎంపీగా చలమలశెట్టి సునీల్, మళ్లీ ఎమ్మెల్యేగా కన్నబాబు గెలుపొందుతారని కోరారు.
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ నియోజకవర్గం నియోజకవర్గం తిమ్మాపురం గ్రామంలో ఈ రోజున శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని పునర్నిర్మించడానికి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ తిమ్మాపురం ప్రెసిడెంట్ గారు అయినటువంటి బెజవాడ సత్యనారాయణ గారికి, అలాగే ఆలయ చైర్మన్ గారికి, ఇతర కార్యవర్గానికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మైక్ కట్టమను, మైక్ కట్టమను. అన్న తోయకనా.
ముఖ్యంగా ఈ రోజున చెప్పడం జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో కన్నబాబు గారి ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో వందకు పైగా ఇలాగ గుళ్ళని నిర్మించడం, పునర్నిర్మించడం జరిగిందని చెప్పి, అలాగే ప్రభుత్వాన్ని నుంచి గ్రాంట్లు తీసుకురావడం జరిగిందని చెప్పడం కూడా జరిగింది. ఇదంతా కూడా చాలా శుభ పరిణామం. ఈ ఈ గుళ్ళు అన్ని కట్టించిన తర్వాత ఈ దేవుళ్ళందరూ ఆశీస్సులు మా అందరికీ, అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి, రాబోయే రోజుల్లో మళ్ళీ జరగబోయే ఎలక్షన్స్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యే విధంగా అందరూ ఆశీర్వదించాలని చెప్పి కూడా దేవుని ప్రార్థించడం జరిగింది. ఈ గ్రామంలో డెబ్బై ఐదు లక్షల పైచీలకు అందరూ కలిసి ఈ గుడి నిర్మాణానికి చేసిన విధానం అయితే కానీ తప్పకుండా ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా దేవుడి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చెందాలని చెప్పి కూడా ఆశిస్తూ, ఈ రోజున కన్నబాబు గారు చేసిన ఈ గుళ్ళ నిర్మాణానికి తప్పకుండా ప్రత్యేకించి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈ దేవుళ్ళందరూ ఆశీర్వాదంతో భారీ మెజారిటీతో రూరల్ నియోజకవర్గాన్ని కూడా గెలుచుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయాన్ని పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మన సునీల్ గారు, కాకినాడ పార్లమెంటు ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న చలమలశెట్టి సునీల్ గారు, అదేవిధంగా మా తిమ్మాపురం సర్పంచ్ గారు, పెద్దలు జేఎన్టీయూకే డైరెక్టర్ గారు సత్యనారాయణ గారు, అదేవిధంగా చైర్మన్ గారు, ఈ టెంపుల్ చైర్మన్ గారు బాబ్జీ గారు, ఇతర పెద్దలు నాయకులందరూ పాల్గొన్నారు. చాలా సంతోషం. ఈ ఆలయ నిర్మాణం చేయాలనేది ఈ గ్రామ పెద్దలు ఒక నిర్ణయం తీసుకుని సోదరులు బెజవాడ సత్యనారాయణ గారు అయితే దీనికోసం చాలా తపన పడ్డారు. ఎలా అయినా సరే ఆలయ నిర్మాణం చేయాలని చాలా కష్టపడి మేము గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన దాన్ని పూర్తిగా మద్దతు ఇవ్వడంతో యాభై లక్షల రూపాయలు మనం సీజీఎఫ్ నుంచి, ఎండోమెంట్స్ నుంచి, అదేవిధంగా ఒక డెబ్బై ఐదు లక్షలు సత్యనారాయణ గారి నాయకత్వంలో, పెద్దల నాయకత్వంలో స్థానికంగాను మొత్తం కోటి పాతి లక్షలతో అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితమే, నాలుగు వందల సంవత్సరాలు అంటున్నారు క్రితమే ఈ ఆలయం ఇక్కడ నిర్మాణం అయింది. అప్పట్లో పిఠాపురం మహారాజు వారి వారసులు దీన్ని నిర్మాణం చేశారు అంటున్నారు. మళ్ళీ దాన్ని చాలా కాలం నుంచి ఇది జీర్ణోద్ధరణకు వచ్చింది, చెయ్యాలని తపన పడ్డ పెద్దలందరి ఆశ ఆశయం ఇవాళ నెరవేరింది. తిమ్మాపురంలో దీనికి ఒక చరిత్ర ఉంది. సంతాన వేణుగోపాల స్వామిగా దీన్ని కొలుస్తారు. మళ్ళీ మేమందరం దీనిలో పాలు పంచుకుని ఈ రోజున దీన్ని పునః ప్రారంభం చేయడం, పునఃప్రతిష్ఠ చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తాం. ఈ అదృష్టాన్ని కలిగించిన భగవంతుడికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే చాలా కార్యక్రమాలు చేస్తాం కానీ కొన్ని మాత్రమే జీవితకాలంలో తృప్తినిస్తాయి. ఈ టెంపుల్స్ నిర్మాణం కూడా అలాంటి కార్యక్రమమే. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి స్వామివారి దయ ఉంటుందని మేము భావిస్తా ఉన్నాం. బెజవాడ సత్యనారాయణ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నా. అంటే ఈ ఆలయ నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా వాళ్ళంతా ఒక టీం వర్క్ చేసి పెద్దలు బాబ్జీ గారు కానీ ఇతర పెద్దలందరూ కూడా శంకుస్థాపన చేసిన పది నెలల్లో, సరిగ్గా పది నెలల్లో దీన్ని ఇవాళ ప్రతిష్ఠ చేశారంటే ఎంత డెడికేటెడ్గా వర్క్ జరిగి ఉంటుందో, టీం వర్క్ జరిగి ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ప్రధానంగా దీంట్లో అయితే మన ఈ టెంపుల్ చైర్మన్ అచ్చారావు గారు ఒక దీక్ష బట్టి ఇక్కడే ఉన్నారు. అంత గట్టిగా దీంట్లో పాల్పంచుకున్నారు. గ్రామ పెద్దలకి, నాయకులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. ప్రధానంగా ఈరోజు ముఖ్య అతిథిగా చలమలశెట్టి సునీల్ గారు రావడం జరిగింది. వారికి కృతజ్ఞతలు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో స్వామివారి దయతో, ఈ ఆ, అమ్మవార్ల దయతో తప్పకుండా మళ్ళీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. స్థానికంగా వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్లోను, అదేవిధంగా పార్లమెంట్లోని అన్ని స్థానాల్లోనూ, అసెంబ్లీ స్థానాల్లోనే గెలుచుకుంటామని భావిస్తా ఉన్నాం. దీనికి ఆలయ నిర్మాణానికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. Thank you.
Thimmapuram గ్రామంలో వేయించేస్తున్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం. ఇది ఈ ఆలయం సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలసినటువంటి దేవుడు. ఆలయం జీర్ణోద్ధరణకు వచ్చినప్పుడు మా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన వెంటనే స్పందించి ఈ ఆలయానికి యాభై లక్షల రూపాయలు గ్రాంట్గా ఇచ్చారు. దాంతోపాటు మా గ్రామ పెద్దలు, భక్తులందరూ సహాయ సహకారంతో సుమారుగా ఇంకొక డెబ్బై ఐదు లక్షలు పెట్టి మొత్తం కోటి పాతిక లక్షల రూపాయలతో ఈవేళ స్వామి వాళ్ళ ఆలయం ఆలయం నిర్మించుకోవడం జరిగింది. ఈ సందర్భం మా తిమ్మాపురం గ్రామ ప్రజలందరి తరఫున అందరి తరఫున కూడా ఈ రోజు మా కురసాల కన్నబాబు గారికి మేమంతా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఇది ఒకటే కాదు, నియోజకవర్గంలో అనేక వందలాది ఆలయాలు తీసుకొచ్చిన ఘనత ఈవేళ కన్నబాబు గారికి. అటువంటి నాయకుడు ఉండాలి మనకి. ఇటువంటి నాయకుడు ఉన్నప్పుడే మళ్ళీ కూడా నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందుతుందని ఆ వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దయ వల్ల మన కన్నబాబు గారు, అదేవిధంగా సోదరులు చలమలశెట్టి సునీల్ గారు వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నెగ్గి మళ్ళీ మా స్వామివారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాం.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి రథోత్సవం భక్తుల మధ్యన రమణీయంగా కొనసాగింది. ఈ అమ్మవారి రథోత్సవంకు వివిధ పార్టీల నాయకులు చేరుకొని తమ పార్టీ గుర్తులు చేతులతో ఊపుతూ తమ సత్తాను చూపెట్టుకుంటున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాలతో ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసేందుకు కోసిగి సిఐ ప్రసాద్, ఎస్ఐ సతీష్ కుమార్లతో పాటు డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు భారీ పోలీస్ బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా మా ఆంధ్రన్యూస్ రాయలసీమ ప్రతినిధి బి అబ్రహం ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్యతో మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్రన్యూస్ ను.
భావన, మన ప్రస్తుతానికి ఈరోజు కోసిగి మండల కేంద్రంలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారికి నిత్యము పూజలు కొనసాగాయి. అయితే ఈ సాయంకాల సమయంలో మరి అమ్మవారి రథోత్సవం ప్రారంభమవుతున్న సమయంలో వేళలో మరి పోలీస్ బందోబస్తు భారీగా వచ్చినట్లు తెలుస్తుంది. మన దగ్గర ఉన్నటువంటి ఆదోని డిఎస్పి గారు సీతారామయ్య గారు గారు ఉన్నారు. ఆయనతో మనము అడిగి తెలుసుకుందాం, ఎంతమంది బందోబస్తు వచ్చారనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ అమ్మవారి ఉత్సవాలకు బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేశారు సార్?
ముందు చుట్టుపక్కల ఈ షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర, బయట ట్రాఫిక్ జంక్షన్స్ దగ్గర ట్రాఫిక్ రెగ్యులేషన్ నిమిత్తము పెట్టాము. మళ్ళీనేమో ఈ రథం లాగేటప్పుడు రథంకి నాలుగు వైపులా రోప్ పార్టీలు అవి పెట్టాము. మళ్ళీ ఎక్కడ దొంగతనాలు ఇంకేదో జరగకుండా కూడా మఫ్టీలో పెట్టాము. మొత్తం ఓవరాల్గా ఒక ఇద్దరు డిఎస్పీలు ఉన్నాము, ఎనిమిది మంది సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, వంద మంది మెన్ను, ఒక యాభై మంది హోంగార్డ్స్, మొత్తం నూట అరవై మంది దాకా బందోబస్తులు ఉన్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాం.
సార్, ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కాబట్టి చాలా గందరగోళంగా ఉంటుంది. మరి ఈసారి ఏదైనా బందోబస్తును పెంచారా?
ఏం లేదండి, ఎప్పుడు ఉన్నట్లుగానే ఇచ్చాము. ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు రెండు ఇరు వర్గాల పార్టీలు ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. మరి వారిని ఎలా అదుపు చేయగలరు సార్?
వాళ్ళకి మా వాళ్ళ సంబంధించి రెండు వర్గాల వెంబడి కూడా కొంతమంది ఒక సిఐని, ఒక ఎస్ఐని, కొంతమంది సిబ్బందిని ఇవ్వటం జరిగింది. వాళ్ళతో పాటు మా సిబ్బంది కూడా ఫాలో అవుతుంటారు.
ఓకే సార్, మనం తెలుసుకునే దాని ప్రకారంగా మరి డిఎస్పీ గారు మరి పూర్తిగా వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు మరి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి మరి అమ్మవారి ఉత్సవాలకు రావడం జరుగుతుంది. అయితే ఈ ఉత్సవాల్లో మరి చాలా గందరగోళంగా ఉన్న పరిస్థితి ఉండడం వల్ల ఉండే ఉండే అవకాశాలు ఉంటాయని ముందస్తు పోలీసు బందోబస్తును భారీగా నిబంధించినట్లు మరి మన ఆదోని డిఎస్పీ గారు తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహాం, కర్నూలు కోసి మండల కేంద్రంలో రేణుకెల్లమ్మ దేవాలయం ప్రాంగణం నుంచి.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకంలో వాస్తు ముహూర్తంలో చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.